ప్రభువైన యేసుక్రీస్తు భూలోకంలో ఉన్నంత వరకు తండ్రినే మహింపరిచినాడు. ఇంకా చాలా విషయాలు సమయాన్ని బట్టి ముగిస్తున్నా. మీరు బహుగా ఫలించడం వలన అది ముఖ్యమైన ప్రా ప్రాముఖ్యమైన కొత్త నిబంధనలు. అంటే నువ్వు అనేక ఆత్మలు దేవుని దగ్గర తీసుకురావడం ద్వారా దేవునికి మహిమ. చూసారా? అనేక ఆత్మలు దేవుని దగ్గర తీసుకురావాలి, అప్పుడు దేవునికి మహిమ. ఏమ్మా, అప్పుడు ఇంటికంటే కట్టినవాడు ఘనతకు పాత్రుడవుతాడు. రక్షణ పొందినావు, ఒక్క నన్ను తెచ్చినావా? మందిరాన్ని నడిపించినావా? పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై వరకు కంటిన్యూగా కృష్ణాపురం వచ్చాను. నేను సైకిల్ తొక్కుంటూ వచ్చినాను. అప్పుడు కడప ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పనిచేస్తున్నా. ఎన్నిసార్లు జీవ ఇంటి మీద యాప చెట్టు కాడ మీటింగ్. మా మొదటి ఫలం జీవయ్య, ప్రసాదు, ఏసన్న. ధైర్యంగా చెప్తాం, ప్రభువుని బట్టి మేము సంపాదించుకున్న వాళ్ళని. చూసారా? యాప చెట్టు కిందనే అందరిది అయిపోలే. ఎన్నిసార్లు వచ్చాం సైకిల్లో, ఏరియా అంతా సువార్త చేసినాం. కేసీఆర్లో డేవిడ్ ఉన్నాడు, పుట్టిపాడు డేవిడ్, జాసోనా కొడుకు, నేను, ప్రసాద్ రెడ్డి, ముగ్గురం ఫుల్ సోల్ విన్నింగ్. ఈ ప్రాంతం అంతా ఆ మహాదేవుని కృప. అంగడి మీద ఆడ మందిరం పడింది, పాతకడప పోయినా అక్కడ మందిరం పడింది, తక్కువలు పోయినా అక్కడ మందిరం పడింది, చెమ్ముపేట పోయిన అక్కయ్యపల్లి అక్కడ మందిరం పడింది. పోయిన సాటల్లా కూడా దేవుడు మందిరాలు ఏర్పాటు చేస్తూ, జ్యోతి కెమికల్ అక్కడ కూడా దైవ సేవకుడు ఎక్కడికి పంపిస్తే అక్కడ నమ్మకంగా పరిచయం చేస్తూ వచ్చినాం. ఆరంభంలో సైకిల్, తర్వాత బజాజ్ స్కూటర్ పరిచయం చేశాం ఎంతో నమ్మకంగా. తిరిగి ప్రభు మాట్లాడితే సేవకు వచ్చినాం. దాదాపు ఇరవై ఐదు మంది దాకా తరబిదైనారు. ఒక పదిహేను మంది దాకా పెళ్లి చేశాం అక్కడక్కడ. ఆడపిల్లలు, ప్రసాద్ కూతురు కూడా మేము పెళ్లి చేశాం ప్రభు నామమున. అనేక ఆత్మలు దేవునికి వచ్చినాయి. ఎందుకు చెప్తున్నా? ఇంట్లో కాదు, ఇంటికంటే కట్టిన వాడికి ఎక్కువ ఘనతకు పాత్ర.
ప్రభు రక్షించి తన మందిరమునకు తెచ్చి ఆత్మల నెల్ల ప్రభు రక్షించి తన మందిరమునకు తెచ్చి తన ఆలయములో మేలు పొందా వేడెదము మనము. తన ఆలయములో మేలు పొందా వేడెదము మనము.
వెళ్ళెదము మరి ధైర్యముతో కృపాసనము చేరను.